నమస్కారం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంచలనమైనటువంటి విషయం, తెలంగాణకు చెందినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి మర్డర్ అయ్యారు అనేటువంటిది ఒక సంచలనమైనటువంటి విషయం. దీని మీద చాలా జాగ్రత్తగా గమనిస్తే అర్థమయ్యేది ఏంటంటే, ఈ యొక్క ప్ర ప్రవీణ్ పగడాల అనేటువంటి ఆయన హైదరాబాద్లో ఉంటూ ఒక పాస్టర్గా మంచిగా జీవితం గడుపుతున్నాడు. తాను నెలకొకసారి లేకపోతే అప్పుడప్పుడు రాజమండ్రి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా తన ప్రసంగాలు ఇస్తూ ఉంటాడంట, అక్కడ కూడా తిరుగుతూ ఉంటాడు. మనం ఇక్కడ గమనిస్తే ఈయన దాదాపు రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి ఈయనకి. కోటీశ్వరుడు, ఆర్థికంగా ఎంతో బలమైనటువంటి వ్యక్తి. మరి ఇతను ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి రాజమండ్రి నుంచి వెళ్ళేటువంటి దారిలో ఒక రోడ్డు పక్కన ఒక అనామక శవం వలె ఆయన పడిపోయాడు. ఆయన మీద ఆయన ఒక టూ వీలర్ పడేస్తుంది, ఒక దుప్పట్లా కప్పినట్టుగా పడేస్తుంది. మొదట దాన్ని చూసినటువంటి అక్కడ పోలీసులు దీన్ని సాధారణ యాక్సిడెంట్గా భావించారు. యాక్సిడెంట్ చెప్పడం జరిగింది. తద్వారా లోకేష్ గారు కూడా అది ఒక యాక్సిడెంట్ జరిగింది అని ఆయన ప్రకటించారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో రెస్పాండ్ అసలు అవ్వలేదు. ఇది గమనించాల్సినటువంటి విషయం. తర్వాత అక్కడికి ఈ యొక్క ప్రవీణ్ పగడాల వారి మృతదేహం అనే సంగతి తెలియగానే కొంత లక్షలాది మంది కూడా క్రైస్తవులు అక్కడికి వచ్చారు. వాళ్ళందరూ చూడగానే ఈయనని ఒక పద్ధతి ప్రకారం చంపినట్టుగా కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. అదేవిధంగానంటే నిజంగా కూడా యాక్సిడెంట్ అయి ఉంటే హైవే మీద, అందులో ఆయన బుల్లెట్ బండి బండి మీద వెళ్తున్నారు. యాక్సిడెంట్ అయితే జరిగేటువంటి కొన్ని రకాలైన గాయాలు కూడా ఆయన ఒంటి మీద ఎక్కడే లేవు. ఆయన ఎంతో పద్ధతిగా చంపారు అని అర్థమవుతున్నది. అది ఎలాగంటే, నువ్వు ఈ విధంగా ఆలోచిస్తున్నావు కాబట్టి నీ మెదడు ఉండకూడదు అని తల మీద కొట్టి మెదడు మీద గాయం చేశారు తలకి. ఈ విధంగా మాట్లాడేవా అని నోటి మీద కొట్టి నోటి మీద గాయం చేశారు, పెదాలను చీల్చేశారు ఆయనకి. మరియు ఇటువంటి మనిషివా నువ్వు అని చెప్పేసి ఆయన గుండెల మీద కూడా ఆయన చొక్కా మీద కాలుతో కొట్టినటువంటి ముద్రలు ఉన్నాయి. ఆ యొక్క షూస్ ముద్రలు లేకపోతే చెప్పుల యొక్క ముద్రలు స్పష్టంగా ఆయన చొక్కా మీద ఉన్నాయి. అతని శరీరాన్ని కూడా ఆ విధంగా కూడా కాలుతో కొట్టడం జరిగింది. మరి ఇవన్నీ కూడా స్పష్టంగా సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. వీటిని గమనించినటువంటి అక్కడ స్థానిక నాయకులు ఇంకా అనేక మంది క్రైస్తవులు అందరూ కూడా ఉద్యమం చేశారు. ఇక్కడ వాళ్ళందరూ జాగ్రత్తగా సీరియస్గా ఆలోచించే విషయం ఏంటంటే, ఈయన్ని ఎవరు చంపుంటారు? మామూలుగా ఏంటంటే పాస్టర్లు ఎవరైనా చంపితే హిందువులే చంపారు అనేటువంటి మాట వస్తుంది కదా. కాబట్టి హిందూ మత పెద్దలుగా మేము మాట్లాడుతున్నాం ఈ విషయం.
ఖచ్చితంగా కూడా దీనికి హిందూ మతానికి ఎటువంటి సంబంధం లేదు. వీళ్ళు ఖచ్చితంగా హిందూ మతమే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి గమనిస్తే, సాధారణంగా పాస్టర్ అనేటువంటి వాళ్ళ చర్చెస్లో హిందూ మతాన్ని ఎక్కువ మంది దూషిస్తూ ఉంటారు. శ్రీరాముని తిట్టడం, సీతను తిట్టడం, అనేక మంది హిందూ మత దేవతలు తిట్టడం వంటివి చేస్తూ ఉంటారు. దీనివల్లనే కొంతకాలం, కొన్ని దశాబ్దాల క్రితం నార్త్ ఇండియాలో కూడా ఒక ప్రముఖ పాస్టర్ని అక్కడ పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. అది అప్పట్లో సంచలనంగా మారింది. తర్వాత వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఇటువంటి సంఘటనలు మన తర్వాత జరగలేదు ఎక్కువ. మరలా చాలా కాలం తర్వాత ఈ విధంగా పాస్టర్ అనేటువంటి ఆయన మర్డర్ చేయడం మర్డర్ జరగడం జరిగింది. ఈయన యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈయన యొక్క ప్రొఫైల్ మొత్తం కూడా వెనక్కి తీసుకొని చూస్తే, ఈ యొక్క ప్రవీణ్ పగడాల వారి యొక్క తండ్రి ముస్లిం, వారి యొక్క తల్లి క్రిస్టియన్ మతానికి చెందినటువంటి వారు. ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారికి మరొక సోదరుడు కూడా ఉన్నారు. ఈ విధంగా ఈయన వారి యొక్క తండ్రి వాళ్ళ అమ్మగారిని మోసం చేశారు అనేటువంటి ఉద్దేశం ప్రవీణ్ పగడాల గారిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన ఆ ఉద్దేశంతో తన చిన్నప్పటి నుంచి కూడా పూర్తిగా కూడా ఈ విధంగా క్రిస్టియన్ మతంలోనే ఉన్నాడు. ఆయన చిన్నతనంలో అప్పుడప్పుడు మసీదుకి వెళ్ళాను, తర్వాత ఇంక వెళ్ళలేదు అని ఆయన తన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంత తీవ్రమైనటువంటి రౌడీలాగా ఉండేవాడు చిన్నప్పుడు, అందరినీ కొట్టడం, ఈ విధమైన కోపంతో ఎక్కువ ఉండేవాడు ఈయన. ఒకసారి తన అన్నని ఎవరో కొట్టారనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీవ్రంగా అటాక్ చేశారు. ఆ దెబ్బకి అతను పడిపోతే ఇక చనిపోయాడు అనుకొని ఆ పొదల్లో పడేసి వెళ్ళిపోయాడు. కానీ ప్రవీణ్ పగడాల గారి అదృష్టవశాత్తు ఇతను కొట్టిన వ్యక్తి చనిపోలేదు, బతికే ఉండటం వల్ల అదొక కేసు అయితే ఈ ప్రవీణ్ పగడాల గారి బంధువులైనటువంటి ఒక పోలీసు వారు ఇన్వాల్వ్ అయ్యి మధ్యవర్తిత్వంతో కేసు మీద రాకుండా చేశారు. ఈయన్ని ఇక్కడి నుంచి కూడా పంపించేసి ఒక సాంఘిక సంక్షేమ హాస్టల్కి పంపడం జరిగింది. ఆ విధంగా పెరిగినటువంటి ఆయన తర్వాత కాలంలో ఇండోర్కి వెళ్ళి అక్కడ అంతర్జాతీయ ఎంబీఏ డిగ్రీ చేశారు. అక్కడికి వెళ్ళి అక్కడ ఒక పాస్టర్ ఉంటే ఆయన దగ్గర ఉండి ఆయన కూతుర్ని లవ్ చేసి ఆమె పెళ్లి చేసుకుని అక్కడే సెటిల్ అయిపోయారు. తర్వాత కాలంలో మళ్ళీ హైదరాబాద్ రావడం జరిగింది. ఈయన ఏంటంటే ఒక పాస్టర్ అయి ఉంటే వాళ్ళ మతం గురించి వాళ్ళు వాళ్ళ చర్చెస్లో మాట్లాడుకోవాలి. అలా కాకుండా హిందూ దేవతలు దూషించడం, హిందువుల పట్ల అసభ్యంగా మాట్లాడటం ఈ విధంగా చేస్తూ ఉంటాడు. ఈ విధంగా చేయడం వల్ల అందరూ కూడా అతనికి శత్రువులుగా అయ్యారు. అంతేకాకుండా ఈయన ఖురాన్ని కూడా తిడుతుంటాడు. అది ఈయన ప్రత్యేకత. ఈ ప్రవీణ్ పగడాల అనేటువంటి ఆయన ఖురాన్ గురించి అనేక సందర్భాలలో కూడా కొన్ని వేల కొన్ని దాదాపుగా సంవత్సరాల నుంచి అసభ్యంగా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఆయన వీడియోలో మనం స్పష్టంగా చూడొచ్చు. ప్రవీణ్ పగడాల గారు అంటారు, ఆడవాళ్ళని చితక్కొట్టండి అని ఖురాన్లో చెప్పారని చెప్తున్నారు. దానికి ఆయన ప్రత్యేకంగా ఒక అధ్యాయం, ఒక లైన్ కూడా చెప్పడం జరిగింది.
అలా కాకుండా ఆడవాళ్ళు బెడ్రూమ్కి రాకపోతే ఏం చేయాలి అనేది ఖురాన్లో ఉందని ప్రవీణ్ పగడాల గారు చెప్పారు. మరి ఈయనకి ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చినాయో మాకు అర్థం కావట్లేదు, వాళ్ళకు కూడా అర్థం కాలేదు. తర్వాత ఈయన ఈయన హత్యకు కారణం అని చెప్పబడుతున్నటువంటి ముఖ్యమైనటువంటి కామెంట్స్ ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారు ఒక కామెంట్స్ చేయడం జరిగింది ఖురాన్ మీద. అదేంటంటే, ఈ యొక్క మహమ్మద్ ప్రవక్త అనేటువంటి ఆయన ఆడవాళ్ళు మసీదుకు రావద్దని ఆదేశించాడట. దానికి కారణం ఏంటంటే ఆయన చెప్పిన సమాధానం కూడా చాలా అసభ్యకరంగా కూడా ఉంది.
ఫొటోస్ ముగించానండి. ఫొటోస్
అదేంటంటే, ఆడవాళ్ళందరూ కూడా మసీదుకు వచ్చి ప్రార్థనలు చేస్తే ఈ యొక్క ముస్లిం ప్రార్థనలు అంటే నమాజ్ నమాజ్ అనేది అందరూ కూడా ఒంగోని చేస్తారు కాబట్టి మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా ఇట్లా ఒంగోని నమాజ్ చేసినప్పుడు వాళ్ళని చూసినటువంటి మగవాళ్ళకి కామోద్రేకం కలుగుతుందని, కామకోరికలు కలుగుతున్నాయని ఆ ముస్లిమ్స్ కొంతమంది వెళ్ళేసేసి మహమ్మద్ ప్రవక్త చెప్పారట.
సర్వీసెస్ కావాలని పెట్టాలి, సర్వీసెస్ కావాలని అడ్డం పెట్టాలి.
అప్పుడు మహమ్మద్ ప్రవక్త అన్నారట, మహిళలారా మీరు ఒంగోని నమాజ్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని చూస్తే కామకోరికలు కలుగుతున్నాయట, కాబట్టి మీరు ఇళ్లలోనే చేసుకోండి నమాజ్ అని చెప్పారు. ఇటువంటి వ్యాఖ్యానాలు చేసినటువంటి ప్రవీణ్ పగడాల మీద ఎందరో ముస్లింలు కూడా తీవ్రమైన ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. వాళ్ళందరూ కూడా ఆయనకు ఫోన్ చేసి చాలా భయంకరంగా బూతులు దూషించడం జరిగింది. ఇవన్నీ కూడా యూట్యూబ్లో వీడియోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా సరే యూట్యూబ్లో ఓపెన్ చేసి ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. తర్వాత నెల్లూరు చెందినటువంటి సమీ అనేటువంటి ఒక వ్యక్తి కూడా తప్పనిసరిగా క్షమాపణ చెప్పాలి, చెప్పకపోతే నీ నాలుక కోసేస్తాం, తలను వేరు చేస్తాం అని బహిరంగంగా కూడా ప్రవీణ్ పగడాల గారికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ముస్లిం వాళ్ళ వార్నింగ్లకి భయపడినట్టుగా ఈయన భావించి నటించి నేను సారీ చెప్తున్నాను, నన్ను క్షమించండి అని చెప్పేసి ఈయన ఫేస్బుక్లో కూడా క్షమాపణ చెప్తున్నట్టుగా వెటకారం కూడా పెట్టడం జరిగింది. కానీ ఇతను చేసినటువంటి ఈ యొక్క ఖురాన్ మీద ఉన్నటువంటి తీవ్రమైనటువంటి కామెంట్స్, ఖురాన్ గురించి చాలా తప్పుగా మాట్లాడటం, మహిళల్ని చితకొట్టమని ఖురాన్లో ఉందని చెప్పడం, మహిళల పట్ల అసభ్యంగా ఖురాన్లో ఉందని మాట్లాడటం, మహమ్మద్ ప్రవక్త గురించి తప్పుగా మాట్లాడటం, ఇటువంటివన్నీ గమనించినటువంటి ముస్లిం మత పెద్దలు కూడా ఆయన మీద ఎంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. దాదాపు నెల రోజుల క్రితం కూడా ఆయన స్పష్టంగా చెప్పారు, తన మీద ఒక ఫత్వా జారీ అయింది అని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. త్వరలో చనిపోబోతున్నాను అని ప్రవీణ్ పగడాల గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చెప్పిన ముఖ్యమైన విషయం ఏంటంటే, పాపం ఆయనకి తోటి పాస్టర్లు ఎవరు కూడా సపోర్ట్ రాలేదు. ఇది ఆయన చాలా బాధపడుతూ చెప్పారు. ఐక్యత లేదు, ఎవరు సపోర్ట్ చేయట్లేదు అని బాధపడుతూ బహిరంగంగా చెప్పడం జరిగింది. చివరికి తనను చంపేస్తే అన్న ఐక్యత వస్తుందేమో అని ఆయన తన పిఏ చెప్పారు.
ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. ఎందుకంటే చక్కగా మన భారతదేశంలో ఉండేటువంటి లౌకిక రాజ్యం, లౌకిక రాజ్యంలో మత స్వేచ్ఛ ఉంది. ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, ఎవరి పూజలు వాళ్ళు చేసుకోవచ్చు. అంతేగాని తోటి మ తోటి మఠాన్ని దూ తోటి మతముని దూషించడం, ఇతర మతాల దేవుళ్ళని దూషించడం, ఇతర మతాల ప్రవక్తలు దూషించడం, ఇతర మతాల పవిత్ర గ్రంథాలను దూషించడం అనేది లౌకిక రాజ్యంలో భాగం కాదని గుర్తుపెట్టుకోవాలి. It's a offence. అది ఖచ్చితంగా చట్టబద్ధమైనటువంటి నేరం అనే విషయం కూడా అందరూ తెలుసుకోవాలి. ఈ విధంగా పాస్టర్లు మొన్న చెప్పారు, వాళ్ళొక సమావేశం పెట్టుకొని చెప్తున్నారట, వాళ్ళొక ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేసుకున్నామని. మీరు ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేసుకోవడం కాదు, మీరు ఎంత తప్పుగా ప్రచారం చేసినప్పటికీ కూడా భారతదేశంలో క్రిస్టియన్స్కి రక్షణ లేదని మీరు చెప్పేటువంటి ప్రచారం అబద్ధం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎవరి మీద అటాక్ జరిగిందంటే దానికి కారణం వారు తోటి మతస్థుల మీద తప్పుగా మాట్లాడటం, అసభ్యంగా మాట్లాడటం వల్ల, మీ దుష్ప్రవర్తన వల్లే ఈ యొక్క క్రిస్టియన్స్ అని చెప్పబడే వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి తప్ప నిజంగా పూజ చేసుకునే వాళ్ళు ఎవరి మీద కూడా దాడి జరగట్లేదు. ఇది వాస్తవం. కాబట్టి మీరు మీ యొక్క కమిటీలో మీరు అంతర్గతంగా చర్చించుకొని కొన్ని మోరల్ వాల్యూస్ ఫాలో అవ్వాలి అని చెప్పి కూడా ఈ యొక్క పాస్టర్ల కమిటీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు తప్పనిసరిగా కూడా మీ యొక్క మీటింగ్లో మాట్లాడుకోండి, మీరు నిర్ణయం తీసుకోండి. ఇక్కడి నుంచి కూడా ఎప్పుడు కూడా ఇతర మతస్థులను దూషించొద్దు, శ్రీరాముడి పట్ల తప్పుగా మాట్లాడద్దు, శ్రీకృష్ణుడి పట్ల అసలు మీకు అనవసరం పూర్తిగా కూడా. కేవలం మీ చర్చెస్లో మీ యేసుప్రభు గురించి ప్రార్థన చేసుకోండి, మీ మేరీమాత గురించి ప్రార్థన చేసుకోండి, చక్కగా ఉపవాస ప్రార్థన చేసుకోండి. మేము అందరం కూడా మీకు సపోర్ట్ కూడా చేస్తాం, తోటి మతాన్ని గౌరవిస్తాం. అలా కాకుండా ప్రతి చర్చిలో కూడా రాముని తిట్టడం, సీతను తిట్టడం, భగవద్గీతను అవమానంగా మాట్లాడటం, ఇది చాలా చర్చెస్లో కూడా ఒక ఖచ్చితమైన విధానంగా ఉంది. మేము గమనించడం జరిగింది. ఇదే ఏ దేవాలయంలో కూడా జీసస్ క్రీస్తు తిట్టడం అనే విషయం మీరు గమనించాలి. ఏ దేవాలయంలో కూడా, అది శివుని ఆలయమైనా విష్ణు ఆలయమైనా ఎవరి అమ్మవారి ఆలయం ఎక్కడైనా సరే వాళ్ళు చక్కగా గుళ్ళకి వెళ్ళి వాళ్ళు వాళ్ళ దేవతల పూజలు దేవుళ్ళ పూజలు వాళ్ళు చేసుకుంటారు తప్ప వేరే మతం అని బైబిల్ తిట్టడం ఇటువంటి పనులు అసలు ఎక్కడా చేయరు. అసలు ఆ పేరు కూడా ఎవరు ఎత్తరు, బైబిల్ పేరు ఎవరు కూడా దేవాలయాల్లో ఒక్కరు కూడా ఎత్తరు. ఇది వాస్తవం. కేవలం వాళ్ళ పూజలు మాత్రం వాళ్ళు చేసుకుంటారు. నిజమైన లౌకిక రాజ్యం అనేది హిందువులు మాత్రమే నిరూపిస్తున్నారు. ఇంకా కొన్ని మసీదుల్లో అయినా సరే ప్రసంగాలు ఉంటాయి, కానీ హిందూ మతంలో కూడా ఇటువంటి ఉధృత ప్రసంగాలు కూడా ఇతర మతాలు దూషించడం కూడా ఎక్కడా లేదు. ఇప్పటికైనా మీ పాస్టర్లకు తెలియజేస్తున్నాం, మీరు తప్పనిసరిగా మీ యొక్క చర్చెస్లో కేవలము మీ దేవుడి ప్రార్థనలు మాత్రమే చేసుకోవాలి, మీ ఉపవాసాలు మీరు చేసుకోవాలి అని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇతర మతం పట్ల తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా మేము మీ పట్ల యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వీలైతే హిందువులు కూడా ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేసుకోగలరు చట్టబద్ధంగానే. మేము కూడా అంతర్జాతీయ స్థాయిలో మీరు భారతదేశానికి చెడ్డ పేరు తెస్తున్నారు, మా బాధ అది.
భారతదేశం వంటి గొప్ప దేశంలో, లౌకిక దేశంలో క్రిస్టియన్ మతం మీద దాడులు జరుగుతున్నాయని కేఏ పాల్ లాంటి వారు తప్పుడు ప్రచారం చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతదేశంలో ఎక్కడా కూడా సరైన క్రిస్టియన్స్ మీద ఎక్కడా దాడి జరగట్లేదు, వాళ్ళని గౌరవిస్తున్నారు అనేది వాస్తవం. తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళ మీద మాత్రమే ఎవరో కొంతమంది అతివాదులు కూడా దాడి చేసే అవకాశం ఉంది. మిమ్మల్ని తిడితే మీరు ఊరుకుంటారా? మిమ్మల్ని తిడితేనే మీకు కోపం వస్తుంది. అటువంటప్పుడు ఒక పవిత్రమైనటువంటి ఈ యొక్క దేవతల పట్ల, దేవుళ్ళ పట్ల మీరు దూషణలు చేస్తే ఖచ్చితంగా అటువంటి రియాక్షన్ ఉంటుంది. భారతదేశ చరిత్రలో చూస్తే అనేక పండగలు కూడా ఇట్లా వచ్చినవి. దుర్మార్గులు ఎవరైతే ఉంటారో దుర్మార్గులు అనేది చివరికి దుర్మరణం తప్పదు, ఇది వాస్తవం. కాబట్టి మీరు ఎప్పటికైనా మారాలి. చక్కగా కూడా మీ ప్రార్థనలు మీరు చేసుకోండి. భారతదేశానికి మంచి పేరు తీసుకురావడానికి క్రిస్టియన్ ప్రయత్నం చేయాలి అని కూడా ఈ విధంగా హిందువుల తరఫున బహిరంగంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఈ విధంగా అంతర్జాతీయ స్థాయిలో భారతదేశంలో క్రిస్టియన్ మీద దాడి జరుగుతున్నాయని ప్రచారం చేసి భారతదేశానికి చెడ్డ పేరు తీసుకొస్తే మేము కూడా అంతర్జాతీయ స్థాయిలో ఉండేటువంటి ఈ యొక్క క్రైస్తవ సంస్థలకి కూడా మరియు వీలైతే పోపు గారికి కూడా మేము కాంటాక్ట్ చేస్తాము, మీ మీద కంప్లైంట్ చేస్తాము. భారతదేశంలో చర్చెస్లో ఇతర మతాల మీద అబ్యూజ్మెంట్ ఉంది, ఇతర దేవతల పట్ల అసభ్యంగా మిస్బిహేవ్ చేస్తున్నారు, తప్పుగా మాట్లాడుతున్నారు అని చెప్పి మీ మీద పోపులకు కూడా మేము కంప్లైంట్ చేయడానికి కూడా వెనకాడము. ఖచ్చితంగా మీ మీద కూడా మేము తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా మనది లౌకిక దేశం కాబట్టి అన్ని మతాలకి సమానమైనటువంటి గౌరవం రాజ్యాంగం కల్పించింది కాబట్టి హిందూ, క్రిస్టియన్, ముస్లిం అన్ని మతాలు కూడా, సిక్కు మతము, జైన మతము, అనేక మతాలు ఉన్నాయి. అన్ని మతాలు కూడా చక్కగా కూడా ఒక స్నేహితుల్లాగా జీవిస్తున్నారు. అటువంటి స్నేహభావాన్ని కూడా మీరు చూపించాలి అని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.